చెప్ కలిసిన ప్రధానమంత్రి నేను ఎవరికి తెలియజేస్తాను లేదు నేను మాట్లాడలేదు మాట్లాడతారు ఉన్నాయి వాళ్ళు అదే చెప్తా ఉన్నారు వాళ్ళు వాడలేదు అని అందుకనే కదా ఈరోజు అంటే మనకి నైతికంగా కూడా బలం ఉంది కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వం చేసిన ఈ వార తప్పులన్నీ మనకి వారసత్వంగా వచ్చినాయి అది వాళ్ళు చేసిన తప్పులకి ఈరోజు మనం మాట పడాల్సి వస్తుంది మాట పడుతున్నాం ప్రజలకి ఇచ్చిన ఇది ఇంకొక ఆల్రెడీ మనం స్టార్ ఇంకొక రెండు మూడు వారాల్లో దీనికి కంప్లీట్ డీటెయిల్ ఒకటి చేస్తున్నాం జేజీఎంకి సంబంధించి డిపిఆర్ కూడా ఒకటి చేయాలి ఇవన్నీ ఒక రెండు మూడు వారాల్లో అయిపోద్ది అనుకోండి ఈరోజు అంటే మన వైస్ ప్రెసిడెంట్ గారిని కలుస్తాం సాయంత్రం అలాగే రైల్వే మన మినిస్టర్ గారిని కలుస్తారు ఫైనాన్స్ మినిస్టర్ గారిని మన నిర్మలా సీతారామన్ గారిని కలుస్తాం ఇప్పుడు ఉందా మనకి ఇంకా ఫైనలైజ్ చేసినట్లయితే చెప్తాను ఒకటి జనరల్ జీవన్ మిషన్ మీదే ముఖ్యంగా ఉంటుంది అండ్ ఎందుకంటే ప్రధానమంత్రి గారి కోరిక అంటే ఆయన ఇది ప్లస్ ప్రతి ఒక్కరికి రక్షిత మంచినీరు ఇవ్వాలని దానికి మన మేమందరం కమిటెడ్గా ఉన్నాం అందుకనే ఆ ఒక మోడల్ స్టేట్గా చేయాలనేది ఆయన నా అభిప్రాయానికి తెలియజేయడానికి వీళ్ళు ఎలా చేశారంటే ఫస్ట్ మనకి ప్రాబ్లం ఏమవుతుందంటే మనం ఇల్లు కట్టినా ఏం చేసినా ముందు అసలు పైప్ లైన్స్ వేయము సూవేజ్ చేయము మన పైప్స్ ఉండవు మన దగ్గర ఇప్పుడు సమస్య సమస్య ఏముందంటే మన దగ్గర వేసిన వేసిన పైప్ లైన్స్నే మళ్ళీ వీళ్ళు సరిగ్గా ఫ్లో లేదు డిజైనింగ్ లోపాలు చాలా ఉన్నాయి డిజైనింగ్ లోపాలు చాలా ఉన్నాయి ఆ డిజైనింగ్ లోపాలు ఒకళ్ళు కరెక్ట్ చేయాలి అలాగే మనం అలాగే డిజైనింగ్ లోపాలతో పాటు ముఖ్యంగా ఏంటంటే ఈ వాటర్ ప్రెషర్ ఒకటి సరిపోవటం ప్రతి ఒక్కళ్ళు ఇండివిజువల్ హౌసెస్ వాళ్ళు వాళ్ళు ఓన్ మన మోటార్లు పెట్టి లాగేస్తూ ఉన్నారు మిగతా ముందుకెళ్ళే వాళ్ళకి రావట్లేదు కొంచెం హైట్లో ఉండే వాళ్ళకి రావట్లేదు ఇవన్నీ చాలా పారామీటర్స్ కన్సిడర్ చేసి మనం భవిష్యత్తుకు ఆలోచించాలి అందుకని వీటి మీద ఒక నేను ముందు నుంచి రివ్యూస్ చేస్తున్నప్పుడు నేను ప్రతిసారి ఇదే చూస్తూ ఉన్నాను ఇక్కడ మనం ఉన్నప్పుడు నాలుగు అడుగు వంద ఇల్లు ఉంటే వాళ్ళకి నీళ్ళు రావట్లేదు అలాగే ముందున్న ఒక రెండు కిలోమీటర్లు ఏరియాకి వస్తుంది నెక్స్ట్ పక్కన ఉన్న వీటికి రావట్లేదు ఇవన్నీ మన మన పిఠాపురంలోనూ చాలా క్షేత్రస్థాయి పర్యటనలో ఇవన్నీ నేను పరిశీలించాను ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయండి హెడ్ ట్యాంక్స్ ఉన్నాయి మనకి డ్రింకింగ్ వాటర్ మన సేఫ్ మనకి ఎవరితో సర్ఫేస్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ పైప్ డిజైనింగ్లో వీళ్ళు చాలా బండగా ముండిగా పైప్ లైస్ తవ్వేస్తున్నారు కానీ దానికి చాలా ఈ కన్సర్ ప్రెషర్ ఎవరిని తీసుకుంటారా లేదంటే ఎక్స్ట్రా మీట్ ఏమన్నా మోటార్ తోడేస్తారా బట్ ఏం చేయాలనేది మన మనకు ఆర్డబ్ల్యూఎస్ శాఖ కూడా దీనికి కొంత బాధ్యత వహించాలని చాలాసార్లు తెలియదు ఈ సౌర విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి దాదాపు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఉడుపులు ముట్టినట్టుగా అమెరికా న్యాయస్థానాలు అభియోగాలు నమోదైనాయి లేదు దీనిపైన లేదు ఇదేనా అది నేను లాస్ట్ టూ టూ త్రీ డేస్ నుంచి చూస్తే మొత్తం పరిశీలిస్తా ఉన్నాను ఒకసారి మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీని మీద కలిసి సమిష్టికి ఒక నిర్ణయం మన అభిప్రాయం తెలియదు అది వీటన్నిటి మీద ఉన్నాయి డిమాండ్స్ వీటన్నిటిని పరిశీలించి దాని వెల్కమ్ దీన్ని తెలియజేస్తాను మా అభిప్రాయం తెలియజేస్తాను సమోసాలకే తొమ్మిది కోట్లు అలా కదండి సమోసాలకే తొమ్మిది కోట్లు అనుకున్నప్పుడు మనం చూడాలి అంటే ఇది అంటే చాలా బాధ్యత రాహిత్యం భయాలు లేవు పారదర్శకత లేదు ఆర్ పేయింగ్ ద ప్రైజ్ ఇది భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలి ఒకటి వాళ్ళు చేసిన దానికి వాళ్ళని అకౌంటబులిటీ అకౌంటబులిటీ తీసుకురావటం రెండు భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఉండటం నోటీసులకి స్పందించకుండా రెండింటికి ఆయన ఒక్కర్లే గారు మిగతా చాలా మంది కూడా విచారణ క్రమం అంటే రాకుండా తప్పించుకుని చెప్తున్నారు చెప్తున్నారు పోలీసులు ఆ విధంగా వాళ్ళు పట్టుకోలేకపోతున్నారా లేకపోతే ఏం చేస్తుంటే చిత్తశుద్ధి అరెస్ట్ చేయడానికి కానీ వాళ్ళు పట్టుకోవడానికి కానీ లెట్ పోలీస్ జాబ్ జాబ్ మీ మై నా పని నేను చేసుకోనో వాళ్ళ పని వాళ్ళు చేయాలి కదా ఢిల్లీ నుంచి పట్టుకెళ్ళిన సందర్భాలు అలా అనిపించట్లేదా ఇప్పుడు చంద్రబాబు గారి మీద దాడి

అంటే కొన్ని ఇది మా ఇంటర్నల్గా ఏం జరుగుతుంది ఒకసారి చెప్పినవన్నీ ఖచ్చితంగా నేనే దాన్ని తప్పించుకోవట్లేదు కదా కానీ ఒక మాట చెప్పేటప్పుడు కొంచెం బాధ్యతగా చెప్పాలి సో మీరు మా మీడియా మిత్రులు అడిగారు ఢిల్లీలో ఇవన్నీ నేను ముఖ్యమంత్రి గారి దృష్టికిను హోంమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను ఏం చెప్పమంటారు చెప్పండి మీ మాటకి నేను తీసుకెళ్తాను అంటే మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టినప్పుడు అంత ధైర్యంగా ఆంధ్ర పోలీస్ నప్పుడు రోజు ఆంధ్ర పోలీసు ఎందుకు తట్టుపాయిస్తున్నారు అడగాలి కదా ఖచ్చితంగా అడుగుతా జల్ శక్తి మినిస్టర్ ఆఫ్ పాటిల్ గా మెయిన్ జేజేఎం జల్ జీవన్ మిషన్కి సంబంధించిన పనులు అడగడానికి వచ్చాను బడ్జెట్ ఒకటి టైంలో ఒకటి ఎక్స్టెన్షన్ చేయమని గత ప్రభుత్వం ఏం చేసిందంటే వైసీపీ ప్రభుత్వం వాళ్ళు సర్ఫేస్ వాటర్ నుంచి తీయమంటే వాళ్ళన్ని గ్రౌండ్ వాటర్ తీసేసి చాలా వరకు మల్టీ విలేజ్ స్కీమ్స్ అనౌన్స్ చేసి చాలా తక్కువగా చేసి పర్సంటేజ్ ఒకటి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల మన కేవలం లెస్ దెన్ టూ థౌసండ్కి రెండు వేల కోట్ల వాళ్ళు రాష్ట్రానికి వాడారు వాళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ ఒకటి ఇవ్వకపోవడం ఇంకా మనకి పదహారు వేల కోట్లు ఇంకా ఉంది దానికి సంబంధించి ఒకటి అలాగే ఈ సర్ఫేస్ వాటర్ నుంచి తీసుకోవాలని కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది దీని మీద మాట్లాడుకున్నాం సో ఒకసారి వాళ్ళ సహాయ సహకారాలు అడగటానికి అలాగే ప్రధానమంత్రి గారు కూడా ఇంకా ఒకసారి తెలియజేస్తామని చెప్పారు మనం అడిగిన ఇవన్నీ డిమాండ్స్ అని వీటికి సంబంధించి ఒక వాడిని అడిగిన మేజర్ రెండే రెండు అడిగి ఒకటి బడ్జెట్ని ఇంక్రీజ్ చేయమని చెప్పాం రెండు టైమ్ జల్ జేజేఎంని లైన్ ఇంక్రీజ్ చేయమని చెప్పి ఎలాగ అది మనం ట్వంటీ సెవెన్ దాకా అడిగాం అది ఇప్పుడు రేపు అన్ని రాష్ట్రాలకి ఇది అవసరం పూర్తి అనుకున్న నిర్ణీత వ్యవధిలో అవ్వలేదు అందుకని వాళ్ళు అది చేస్తానని చెప్పి అది ప్రధానమంత్రి గారు నిర్ణయం తీసుకోపోతారు చెప్తాను కలిసిన ప్రధానమంత్రి గారిని ఎవరికి తెలియజేస్తాను లేదు నేను మాట్లాడలేదు ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారే మాట్లాడతారు ఉన్నాయి వాళ్ళు అదే చెప్తా ఉన్నారు వాళ్ళు వాడలేదు అని అందుకనే కదా ఈరోజు అంటే మనకి నైతికంగా కూడా బలం ఉంది కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వం చేసిన ఈ వార తప్పులన్నీ మనకి వారసత్వంగా వచ్చినాయి అది వాళ్ళు చేసిన తప్పులకి ఈరోజు మనం మాట పడాల్సి వస్తుంది మాట పడుతున్నాం కానీ ప్రజలకి ఇచ్చిన ఇది ఇంకొక ఆల్రెడీ మనం స్టార్ ఇంకొక రెండు మూడు వారాల్లో దీనికి కంప్లీట్ డీటెయిల్ ఒకటి చేస్తున్నాం జేజేఎంకి సంబంధించి డిపిఆర్ కూడా ఒకటి చేయాలి ఏమైనా ఒక రెండు మూడు వారాల్లో అయిపోద్ది అనుకోండి ఈరోజు అంటే మన వైస్ ప్రెసిడెంట్ గారిని కలుస్తాం సాయంత్రం అలాగే రైల్వే మన మినిస్టర్ గారిని కలుస్తాం ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ ఇప్పుడు ఇంకా ఒక ఫైనలైజ్ చేసినట్లు చెప్తారు ఒకటి జనరల్ జీవన్ మిషన్ మీద ముఖ్యంగా ఉంటుంది అండ్ ఎందుకంటే ప్రధానమంత్రి గారి కోరిక అండ్ ఆయన కళ ఇది ప్లస్ ప్రతి ఒక్కరికి రక్షత మనిషి నీరు ఇవ్వాలని దానికి మన మేమందరం కమిటెడ్గా ఉన్నాం అందుకనే ఆ ఒక మోడల్ స్టేట్గా చేయాలనేది ఆయన నా అభిప్రాయానికి తెలియజేయండి వీళ్ళు ఎలా చేశారంటే ఫస్ట్ మనకి ప్రాబ్లం ఏమవుతుందంటే మనం ఇల్లు కట్టినా ఏం చేసినా ముందు అసలు పైప్ లైన్స్ వేయము సువే చేయము మన పైప్స్ ఉండవు మన దగ్గర ఇప్పుడు సమస్య సమస్య ఏముందంటే మన దగ్గర